ఇంటి స్థలం రిజిస్ట్రేషన్కు 20,000 లంచం, ఏసీబీ వలలో సబ్ రిజిస్ట్రార్. ఇంటి స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేసేందుకు దరఖాస్తుదారుడి నుంచి 20,000 లంచం అడిగిన జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ సబ్ రిజిస్ట్రార్ పర్వతం రామకృష్ణ అవినీతి నిరోధక శాఖ అయితే అధికారులు చిక్కాడు. ఏసీబీ డిఎస్పీ సాంబయ్య తెలిపిన వివరాల ప్రకారం చిలుపూరు మండలం వెంకటేశ్వరపల్లె గ్రామానికి చెందిన బట్టమేకల యాదగిరి తన 585 గజాల ఇంటి స్థలాన్ని ఇద్దరు కుమారులైన శివరాజు, ధర్మరాజుకు సమానంగా పంచి ఇచ్చి గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేయించాలని నిర్ణయించుకున్నారు. ఈ మేరకు యాదగిరి తన చిన్న కుమారుడు శివరాజు ఈ నెల 15 రిజిస్టర్ను కలిసి విషయాన్ని వివరించాడు. స్థలాన్ని ఇద్దరి పేరిట గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేయడం కుదరదని, అలా చేయాలంటే 20,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు. అంత ఇవ్వలేనంటూ శివరాజు బతిమలాడటంతో 20,000కు ఒప్పుకున్నారు. అనంతరం శివరాజు ఈ నెల 18న హనుమకొండలో ఏసీబీ అధికారులకు ఆశ్రయించారు. వారి సూచనల మేరకు రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్ట్రార్ రామకృష్ణ ప్రైవేటు సహాయకుడు ఏదునూరి రమేష్కు 20,000 అయితే అందజేశారు. అనంతరం ఆయన రామకృష్ణకు ఈ డబ్బునైతే ఇస్తుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారన్నమాట. రామకృష్ణ పరమేశ్వరన్ కూడా ఏసీబీ కోర్టులో హాజరుపరచినట్లు చెప్పారు ఈరోజు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి అలర్ట్గా అయితే ఉండాలని, లేకపోతే ఇటువంటి రైడ్లు తప్పని చెప్పేసి హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.